Hi friends, చూడండి ఇది ఇంతకుముందు బుడదలు వేసినాము, ఎట్లయిందో. సో ఈరోజు ఫిషింగ్కి అయితే వచ్చినాం, కానీ ఎట్లయితుందో కాపురం చూడాలి. ఫిషింగ్
ఫిషింగ్ కాదు.
వస్తున్నాయి, చేపకు లేదు. అరే రాళ్ళ కింద చూద్దాం పని తీసుకోరా సంచి గ్యారెంటీగా. అదో ఆ గుండు అట్లా అట్లా చెక్ చేసుకుంటా.
అరే నాకు ఓపిక లేదురా ఈరోజు నీళ్ళలో దిగనికే.
దిగా నువ్వు ఎట్లయినా వీడియో తీయని కన్నా గడైనా ఉండాలి కదా.
వీడియో తీయమంటే తీసా చూడు, కానీ నీళ్ళలోకి దిగి ఓపిక లేదు శేఖర్ నాకు.
ఏందిరా ఒక్కటి కూడా పడుతుందా? కాంపిటీషన్ ఉండాలి లేదా చేప? నీళ్ళ దిగని క్లోజ్ అప్ ఎట్లా తీస్తావురా? నీళ్ళ కంటే మొత్తం కాదు, కొనాకన్నా దిగాలి కదా. చూడండి ఈ రాళ్ళ కింద ఇంతకుముందు చేపలు ఆడినాం కానీ చూస్తున్నాను అన్నాడు. పొడుగు కూడా దొరికేటట్టు. ఏంద్రా నువ్వు అన్నట్టు ఒక్క చేప లేదు.
పరిస్థితులు అంత అనుకూలంగా లేవు శేఖర్. ఈడ అంతా పందులు తిరిగి ఆగమాగం చేసి గబ్బు గబ్బైనాయి ఈడ.
పందులు తిరిగినా కూడా ఉండాలి కదరా.
చేపలు పడే వాతావరణం అంటే కనబడతలేదు నాకు ఈడ ఈ ప్లేస్లో అయితే.
అవుతుంది.
అక్కడి నుంచే పోరా. అట్లేవా? ఇక్కడ పడుతుందా? ఇది దెంగేసాం. ఈ రాయనికి అయితే ఇదేంటి బాబా ఏర్కొచ్చినట్టు సపోటాలు.
అన్నీ సపోర్టర్లు పడ్డట్టున్నాయి. లాస్ట్ గేమ్ మిగిలిన అంటావు.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ
అరే బండ వినాయక చచ్చిపోతాయి.
దులిపేదరా వాటర్లోకి వెళ్ళబుల్ ఆడొద్దు.
సరే.
చూడండి, చపాటా అంటారు దీన్ని.
చపాట.
చూడండి ఫ్రెండ్స్, ఇంకొకటి దీనిలో మొత్తం సన్నముళ్ళు ఉంటాయి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
ఇది పక్కన కేకలే, అక్కడ సావని కేకలే.
నువ్వు ఇక్కడి నుంచే తీబే, ఇక్కడ వస్తే మంచిగా రాదు.
మొత్తం గబ్బు గబ్బులు వేసినాయి కదా నీళ్ళు ఈడ.
వాసన వస్తున్నాయిగా.
మొత్తం కోడి పేగులు అవి ఇవి వేసి గబ్బు లేపినారు.
నిన్న దెబ్బకే పోయినాయి చూడు చేపలు.
ఏమిటది వచ్చింది శాఖనే వాద్ది
అలాగ ఇక్కడ వలకే తట్టుకున్నాను.
వెళ్ళిపోదాం. ఇంకేంటి వేసుకుంటావా? వేసి పెడతా.
బలో నాలుగు పడితే తీసుకున్నాం అనుకోండి.
ఆడ వేస్తాం కాలువలో చికెన్ వేసుకో, ఎందుకైనా చెప్తే వద్దు పడ్డాపా.
అదే
పాములు గింజలు తిరిగి ఇంటికి.
గబ్బులు ఇస్తుంది కాదు, నీళ్ళు కూడా వాసన వస్తున్నాయి.
బాయ్ ఫ్రెండ్స్, కాలువలో పోతాం. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం డ్యామ్ అనేది ఎండిపోయింది అనమాట, అప్పట్లాగా లేదు. సో వర్షాకాలం అయితే మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది డ్యామ్ దగ్గరకు వస్తే. కానీ ఇప్పుడు చూడండి మొత్తం ఒకసారి ఇట్లా రౌండ్ చూపిరా, చూడండి ఎట్లా ఎండిపోయిందో, మొత్తం నీళ్ళు లేవు. అందులో ఆడ ఒకడు పందులు తెచ్చేసిండు, పందులు చూస్తాడు ఈ వీడియో చూస్తే ఆ పందులు వెంటనే తీసేయాలని కోరుకుంటున్నా. అక్కడ పందులు కొనాకిరిచిండు, మొత్తం సుంకు పెడుతుంది నీళ్ళకి దిగితే. అక్కడ నీళ్ళు వేసింది ఫ్రెండ్స్, పందులు మొత్తం సుంకు సుంకు పెడుతుంది అనమాట. చేపలు కూడా దెంకపోయినట్టున్నాయి. సో తవుడు అది ఇది కలిసి మొత్తం ఇక్కడెక్కడ అయింది, మొత్తం రాళ్ళు తేలినాయి. ఫుల్లుగా నీళ్ళైతే ఫుల్లుగా ఉన్నాయి, ఫుల్లుగా లేవు. మొత్తం చేపలు కూడా ఒక్క చేప అంటే పడతలేదు.
ఒక్క చేప కూడా లేదు ఫ్రెండ్స్. నాసు మాత్రం ఫుల్ వచ్చింది చూడండి. నాసు చేపలు అయితే లేవు, నూలు వల్ల బాగా బరువు ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి డ్యామ్ అయితే చూసారు కానీ మొత్తం ఎండిపోయింది. Bye friends.